హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ Kanakadhara volgs నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వెంటనే సాత్విక కెవ్వుమంటూ గట్టిగా అరిచింది. ఏంటి నొప్పిగా ఉందా అని అడిగాడు. ఏడుస్తూ అవునన్నట్టుగా తల ఊపింది సాత్విక. మరి నిన్న కావాలని తల గోడ కొట్టుకున్నప్పుడు నొప్పి లేదా అని కళ్ళు ఎగిరేస్తూ అడిగాడు. కత్తిలా పదునుగా ఉన్న అతడి మాటలకు హా ఇంకెప్పుడు అలా చేయను అని వణుకుతూ బదులిచ్చింది సాత్విక. ఈసారి అలా చేస్తే పనిష్మెంట్ ఇంకా పెద్దగా ఉంటుంది అంటూ ఆమె మెడ నుండి కొంచెం ఇంకొంచెం కిందికి రాబోయాడు అమరేంద్ర. ప్లీజ్ నా దగ్గరకు రాకండి, మీకు దండం పెడతాను అంటూ సాత్విక బతిమాలడంతో ఆమె కళ్ళల్లోకి చూసి ఏదో గుర్తొచ్చిన వాడిలా ఆగిపోయాడు అమర్. ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని నువ్వు నా భార్యగా సరిగ్గా ఉంటే హ్యాపీగా ఉంటావు, లేదంటే అంటూ ఆమె వైపు చూడగా ఇదంతా ఏమి బుర్రకెక్కే ఎక్కడికి పోయినా అలాగే నా అక్కడి నుంచి పారిపోవాలని ఉద్దేశంతో నా బట్టలు మా ఇంట్లో ఉన్నాయి, మీరు పంపిస్తే నేను వెళ్ళి వాటిని తెచ్చుకుంటాను అంటూ అతడేమంటాడు అన్నట్టుగా అమరేంద్ర వైపు చూసింది. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, డ్రెస్సింగ్ రూమ్లో నీకు కావాల్సినవన్నీ ఉన్నాయి, వెళ్ళు అని అమరేంద్ర ఒక్కసారిగా సమాధానం ఇచ్చి బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. సచ్చినోడు ఎంత గట్టిగా కొరికాడో, వీడి పళ్ళు ఊడిపోను, కళ్ళు పడిపోను, స్పృహలోకి లేనని జాలి కూడా లేకుండా నా మీదే చేయి వేస్తాడా, వీడి చేతులు విరిగిపోను అని తిట్టుకుంటూనే తన రూమ్కి అటాచ్గా ఉన్న డ్రెస్సింగ్ రూమ్ వైపు నడిచింది సాత్విక. అంతే, చాలా మొండిది. ఎంత పెద్ద కష్టం ఎదురైనా దాన్ని దాటుకుంటూ ముందుకెళ్ళడానికి ప్రయత్నిస్తుంది తప్ప కుమిలిపోతూ కూర్చోదు. ఇష్టం లేకపోయినా అవతల ఉన్న డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిన సాత్వికకి లోపల ఉన్న క్లాత్స్ ఎక్సెసరీని చూసి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇది డ్రెస్సింగ్ రూమా లేక షాపింగ్ మాలా అని ఆశ్చర్యపోతుంది. అక్కడ ప్రతి అమ్మాయి కలలాగానే అన్ని ఐటమ్స్ నీటుగా అమర్చి ఉంటాయి. లేటెస్ట్ కలెక్షన్స్ డ్రెస్సెస్ దగ్గర నుంచి డిజైనర్ శారీస్, బ్లౌజెస్, ప్రతి డ్రెస్కి మ్యాచ్ అయ్యేలా బంగారు వజ్రాల నగలు, మేకప్ ఐటమ్స్ ఇలా అన్నీ వేటికవి ఎంతో పొందికగా సెట్ చేసి ఉంటాయి. నిజంగా ఆ రూమ్ మొత్తం చిన్న షాపింగ్ మాల్ అనే ఉంది. అంతేనా, అమ్మాయి కదా, కొన్ని నిమిషాల పాటు సాత్విక కూడా వాటిని చూసి మైమరిచిపోయింది. తర్వాత తేరుకొని ఇవి నాకు సరిపోయే సరిపోతాయా లేదా అని తిట్టుకుంటూ ఎదురుగా ఉన్న casual day denim pant, night shirt తీసుకొని వేసుకుంది. డ్రెస్సింగ్ రూమ్లో నుంచి వచ్చిన సాత్విక మెల్లగా అమరేంద్ర రూమ్ బయటకు వచ్చి చుట్టూ ఎవరూ లేరు అని కన్నా కన్ఫర్మ్ చేసుకొని మెల్లగా బంగ్లా వెనక గేటు నుండి బయటకు పరిగెత్తింది. సాత్విక ప్రతి కదలికను గమనిస్తున్న బాడీగార్డ్ ఆమెను ఫాలో ఫాలో సాత్విక ప్రతి కదలికను గమనిస్తూ బాడీగార్డ్ ఆమెను ఫాలో అయ్యి తిరిగి ప్యాలెస్కు వచ్చి సార్, మేడం ఇంటికి వెళ్ళిపోయింది అని అమరేంద్రకు చెప్పాడు. అతడు వస్తున్న కోపాన్ని ఆపుకుంటూ వెహికల్ రెడీ చేయండి అని గంభీరంగా అన్నాడు. అమరేంద్ర బంగ్లా నుండి పరిగెత్తుకుని వచ్చిన సాత్విక అతి కష్టం మీద తన ఇంటికి చేరింది. లోపలికి వస్తూనే ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని భయం భయంగా తొంగి చూసింది. ఎవరూ లేకపోవడంతో నేరుగా తన బెడ్రూమ్లోకి వెళ్ళింది. ఆ యమకింకరుడి చేతికి దొరికేలోపే త్వరగా ఇక్కడ నుండి పారిపోవాలి అనుకుంటూ హడావిడిగా సూట్ కేస్ సర్దుకోవడం మొదలుపెట్టింది. సూట్ కేస్ తీసుకొని కిందకు దిగుతున్న సాత్విక అని సవతి చెల్లెలు శ్రావ్య ఆపి, ఏ సాత్విక, టూ డేస్ నుండి ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళావు? నాన్న నీ కోసం ఎంత వరీ అయ్యారో తెలుసా? అయినా సూట్ కేస్ ఎందుకు సర్దుకున్నావు? ఎవరినైనా ఏమన్నా చేశావా? సిటీ వదిలి పారిపోతున్నట్టు ఉన్నావు అని వెకిలిగా నవ్వుతూ అడిగింది. అనే సాత్విక అని వెళ్ళ వెళ్ళనివ్వకుండా అడ్డుపడుతూ అంది రమ్య. తన తండ్రి మొదటి భార్య కూతురైన సాత్విక అందాన్ని చూసి శ్రావ్యకి ఎప్పుడూ జలసిగానే ఉంటుంది. టైం దొరికినప్పుడల్లా తండ్రి దగ్గర సాత్వికని ఇరికించి రమ్య ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, మర్యాదగా అడ్డు తప్పుకో అని సాత్విక కాస్త కోపంగా ఉంది. అయ్యో అదెలా, నువ్వు ఏదైనా తప్పు చేసి ఇలా పారిపోతే నాన్న ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది, నేను అది జరగనివ్వను అంటూ సాత్వికని ఆపబోయిన శ్రావ్య ఆమె చేతికి ఉన్న డైమండ్ రింగ్ను చూసి ఆశ్చర్యపోయింది. రేపటి స్టోరీలో ఏం జరగబోతుందో చూద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అండి.